స్టార్ హీరోలు అంటే వాళ్ళ ఇమేజ్కి తగ్గట్టు అన్నీ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. రేంజ్కి తగ్గట్టు జనాల్లో తిరగాలి. ముఖ్యంగా బాలీవుడ్ హీరోలు అయితే తమ రేంజ్ ఎక్కడా తగ్గకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. కనబడడానికి సింపుల్గా కనబడినా వాళ్ళ కార్లు, వాళ్ళ వాచ్లు ఇలా అన్నిటికీ భారీగానే ఖర్చు చేస్తారు. ఇక భద్రత మీద కూడా హీరోలు ఎక్కువగానే దృష్టి పెడుతూ ఉంటారు. తాము బయటకు వెళ్తే తమ భద్రతకు ముప్పు రాకుండా, అభిమానుల తాకిడి ఎక్కువైనప్పుడు సమస్యలు రాకుండా ఉండేందుకు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. ఇందుకోసం కోట్లు ఖర్చు పెట్టి బాడీగార్డులను నియమించుకుంటారు హీరోలు. ఈ నేపథ్యంలో ఒక్కో బాడీగార్డ్కి స్టార్ హీరోలు ఎంత ఖర్చు చేస్తారు అనేది చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. షారుఖ్ ఖాన్ బాడీగార్డ్ ఏడాదికి సంపాదించే జీతం తెలిస్తే షాక్ అవ్వడమే. షారుఖ్ ఖాన్ బాడీగార్డ్ రవి సింగ్కి జీతం ఏడాదికి రెండు పాయింట్ ఏడు కోట్లు, అంటే అక్షరాల రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు తీసుకుంటాడు. అలాగే కండల వీరుడు సల్మాన్ ఖాన్ బాడీగార్డ్ షేరా జీతం ఏటా రెండు కోట్లు ఉంటుంది. సల్మాన్కు ఇటీవలే ప్రాణహాని ఉందనే వార్తలు వస్తున్నాయి. దీంతో కేంద్ర ప్రభుత్వం నుంచి రక్షణ తీసుకోవాలని భావిస్తున్నాడు. ఇక అమీర్ ఖాన్ బాడీగార్డ్ యువరాజ్ జీతం కూడా ఏడాదికి రెండు కోట్లు. అలాగే big B Amitabh Bachchan bodyguard Jitendra జీతం కూడా ఏడాదికి లక్ష యాభై కోట్ల వరకు ఉంటుంది. అలాగే అక్షయ్ కుమార్, హృతిక్ రోషన్ బాడీగార్డులకు చెరో కోటి ఇరవై లక్షలు ఇస్తున్నారు. వీళ్లకు జీతాలతో పాటుగా వ్యక్తిగత అలవెన్సులు కూడా ఉంటాయి. వాళ్లకు ప్రత్యేకంగా ఒక కారు కూడా ఇస్తారు. అలాగే భోజనం, విమానం టికెట్లు, స్టార్ హోటల్స్లో స్టే చేసేందుకు వాళ్ళకు ఉచితమే. హీరో ఉండే హోటల్ రూమ్ పక్కనే వాళ్లకు కూడా మరో రూమ్ ఉంటుంది. ఇలా కోట్ల రూపాయల జీతం, లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారు బాడీగార్డులు.